ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ఇరవై ఆరు సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అబ్బాయిని వెతుకుతున్న అమ్మాయి యొక్క కులం పద్మశాలి కులం. వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు మైకా దివ్య, డాటర్ ఆఫ్ ధర్మపురి. ఈ అమ్మాయి కర్కాటక రాశిలో జన్మించారు. రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు ఐదు ఆరు, బీటెక్ చదివారు. వీరు అబ్బాయి యొక్క చదువు వివరాలను పేర్కొనలేదు. వీరు కోరుకునేది మంచి ఉద్యోగం చేస్తున్న అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని ఫైవ్ పాయింట్ సిక్స్ ప్లస్ కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం ప్రత్యేకంగా ఏమీ పేర్కొనలేదు. ఈ సమాచారం కావాలి అనుకునేవారు Vivaha channel customer care number double seven zero two six nine double four zero eight లేదా ఆఫీసు ఫోన్ నెంబర్లైన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు WhatsApp ద్వారా సమాచారం అందించి ఆపై కాల్ చేసి వివాహ ఛానల్ని సంప్రదించండి.